మహదేవయ్య ఇంటికి ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి మీ డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చాయి అని చెప్పేసి అయితే సత్య చేతికి ఇస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న సత్య అయితే అవి ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చి మీ ఇంట్లో ఉన్న వాళ్ళే ఆ రిపోర్ట్స్ని చూడకూడదు, మేము చూసి ఏదో ఒకటి చెప్తాము, ఇగో డాక్టర్ని కూడా ఇక్కడికి తీసుకొని వచ్చాము అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడికి కొంతమంది ప్రెస్ మీట్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు చూసేది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అతను మాత్రం ఇదిగో డాక్టర్నే తీసుకొని వచ్చాం కదా, డాక్టరే చూసి చెప్తారు అని చెప్పేసి అయితే తన చేతికి డిఎన్ఏ రిపోర్ట్స్ని అయితే ఇస్తూ ఉంటారు. అవి చూడగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఇప్పుడు ఏం జరుగుతుందా అని చెప్పేసి అయితే చాలా ఆతృతగా వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఇందులో ఉన్న రిపోర్ట్స్ కారణంగా చెప్పాలి అని అంటే ఇక్కడ ఉన్నవాడు కదా తన పెద్ద కొడుకు, ఆ కొడుకు అయితే మహదేవయ్య పెద్ద కొడుకే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక్కడ ఉన్నాడు కదా క్రిష్, ఆ క్రిష్ అయితే ఎవరి కొడుకు అని అంటూ ఉండగా అక్కడ ఉన్న క్రిష్ అయితే అక్కడికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఏంటి ఇప్పుడు నా కోసమే చెప్తున్నారా, నేను కూడా మా నాన్న కొడుకునే కదా అని చెప్పేసి అయితే చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం ఇప్పుడు ఈ రిపోర్ట్లో ఏమొచ్చిందో ఖచ్చితంగా తెలిస్తేనే కదా క్రిష్కి కూడా నిజం తెలుస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం క్రిష్ ఎవడి కొడుకు అంటే అని చెప్పేసి అయితే ఆపేస్తూ ఉంటాడు. If you like this video please like, share.